హాయ్ అండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఆనపకాయ పాలు వేపుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ ఆనపకాయ వేపుడులో పాలు వేసి చేయడం వలన చాలా కమ్మగా, రుచిగా చాలా బాగుంటుంది. ఆనపకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్లకు ఇలా చేసి పెట్టారంటే ఒక్క మెతుకు కూడా వదలకుండా తింటారు. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనపకాయ వేపుడును ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పోపు పెట్టుకోవడానికి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. లేత ఆనపకాయను తీసుకుని ఇలా చూపించిన విధంగా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకుని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పోపులన్నీ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలను వేసుకుని వీటిని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేయించుకున్నాక మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈ ఆనపకాయ కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుని ఉడకనివ్వాలి.
ఆనపకాయ ముక్క బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు చిక్కటి పాలు పోసుకోవాలి. గేదె పాలు పోసుకుంటేనే కూర బాగుంటుంది. ప్యాకెట్ పాలు అంత టేస్టీగా ఉండదు. ఇలా పాలు పోసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ గరిటెతో కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో వాటర్ లేకుండా బాగా ఇలా చూపించిన విధంగా దగ్గర పడిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కొత్తిమీర లేదని వేసుకోలేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కూరని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఆనపకాయ పాలు వేపుడు రెడీ. ఈ ఆనపకాయ వేపుడు బాలింతలు కూడా తినవచ్చు. శనగపప్పుని స్కిప్ చేస్తే సరిపోతుంది. ఆనపకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే ఒక మెతుకు కూడా వదలకుండా చాలా ఇష్టంగా తింటారు. ఈ కూర మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. బాయ్.